నగదు.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజైతే మనము కర్నూలు జిల్లా నందవరం మండలం కనకవీడి గ్రామానికి అయితే రైతు దగ్గర పశువుల దగ్గరికి అయితే రావడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు ఏ విధంగా ఉన్నాయని. ప్రస్తుతానికి వితి సిద్ధ భాగంలో ఉన్నటువంటి మరి ఎద్దులను అయితే చూడడానికి రావడం జరిగింది. మరి ఆయన అమ్ముతాడా లేకుంటే ఏదైనా ఎన్ని సంవత్సరాలు అయింది, అమ్మేటట్లుంటే ధర ఏం చెప్పారని అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, రైతు దగ్గర అయితే మాట్లాడుకుందాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడండి ఊరేది?
నమస్తే అన్న. వెంకటరాముడు. కనకవీడను.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ జత కూడా మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల కాల వ్యవధిలో మీరు ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేశారు?
పది ఎకరాలు ఉందన్న.
పది ఎకరాలు సాగు చేశారు. వీటితో పాటు ఎంతమంది మీరు సేద్య పనులు చేస్తున్నారు?
ముగ్గురును.
మీరు ముగ్గురు కూడా ఎద్దులతోటి సేద్య పనులు చేస్తున్నారు. ప్రస్తుతానికి రెండు రెండు వైపులు వెళ్తావు, ఒకే సైడా?
ఒక సైడ్ అన్న.
ఒక సైడే వెళ్తారా? ఇవ్వడానికి ఏమైనా ఉన్నదా? వీటికి ఇవ్వడానికి అనుకున్నారా?
ఇవ్వాలనుకున్నాం.
ఇవ్వదలుచుకున్నారా? ఓకే.
వాళ్ళ మామూలు.
ఓ ప్రస్తుతానికి మీరు చూస్తూనే ఉండొచ్చు. మరి ఎద్దు కూడా హుషారుతనము ఇంకా ఏ విధంగా ఉన్నది. ఇక్కడ వర్షం భారీ పడింది కనకవీడి గ్రామంలో కూడా. ఎద్దు చూడొచ్చు. మరి రెండు కూడా ఓ రెండు వైపులని చెప్పుకోవచ్చు. కానీ రైతు ఉండి తను ఎటువైపు వెళ్తావో అటువైపే వెళ్తాయని మనకి క్లియర్గా మెన్షన్ చేసి చెప్పడం జరిగింది. మరి రైతు మాటలుగా విన్నారు కదా, మరి ఇంకా మనం కూడా చూసేద్దాం. ఆ సుడి తప్పు అలాంటివి ఏమైనా ఉన్నాయని కూడా రైతును కూడా క్లియర్గా మనము విచారిద్దాం. సైజ్ చూసుకున్నట్లయితే మనం యాభై ఆరు నుంచి యాభై ఎనిమిది వరకు చెప్పొచ్చు. మరి ఆ రెండిట్లో భాగమైతే ఏదో ఇప్పుడు వచ్చేటైతే షాపులు అయితేనేమో కొద్ది సైజులో ఇంకా అది కనిపిస్తుంది పక్కలో కూడా ఇది. మరి రెండు కూడా ఏ విధంగా ఉన్నాయని మీకు మీకు ప్రత్యక్షంగా లైవ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ప్రస్తుతానికి ఈ ఎద్దు అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది అనేది. ఈ రెండిట్లో కూడా మీ పైన రావడం కానీ రెండు సంవత్సరాలు పడడానికి ఏమైనా వచ్చినాయా?
ఏం లేదన్నా పొడి చేయలేదు, తన్నే లేదు.
అవునా, మంచి సాధువేనా?
మంచి సార్.
ఓకే, పర్లేదు. మరి ఇది కూడా ఎద్దు ఎవరైనా మరి మాకు నచ్చింది రెండు కూడా కొమ్మ ఫట్టు ఒకటే ఉండే కాబట్టి కొమ్మ భాగంలో సింగిల్ ఐడి కూడా ఏమైనా ఇచ్చే అవకాశం ఉందే?
సింగల్ అంటే జత మీద ఇస్తాం.
జతనే ఇస్తారు, రైతు జత మీదే ఇస్తారు. Okay right. మరి ప్రస్తుతానికి ఇంకా ధరల భాగంలో తెలిసేసుకుందాం. ఆయన ఏం చెప్పారో వీడియోలోనే మీకు అర్థమవుతుంది. మరి ఇంకా ఈరోజు మనము రైతు విషయానికి వచ్చినట్లయితే మరి ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఈ జతను కూడా కొనసాగించడం జరిగింది అని చెప్పారు. మరి ఆయన ధర విషయాన్ని తెలుసుకుందాం. ప్రస్తుతానికి రైతు అయితే మాట్లాడదాం. మరి ఆయన దగ్గర ఉన్నటువంటి అన్నగారు, ప్రస్తుతానికి ఈ రెండు సంవత్సరాల నుంచి మీ దగ్గర ఉన్నాయి, మరి వీటి ఇవ్వదలుచుకున్నారు, ధర ఏం చెప్పారండి?
ఉండవును. ఒక లక్ష అరవై వేలనా.
వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ಒಂದು అరవై ఒక లక్ష అరవై వేలు అయితే వీటిని చెప్పడం జరిగింది. మరి చెప్పిన రేటుకి మీరు ఏ విధంగా రైతుకి ఇచ్చే నమ్మకం ఏంటి?
ఫుల్ భరోసానా.
నువ్వు బండి కట్టుకోవచ్చు, గెలం పని చేసుకోవచ్చు, మంచిగా వెళ్తాయి.
ఇక మంచిగా అయితే వెళ్తాయి.
నువ్వు ఏడం పెట్టుకోవచ్చు.
ఓకే మీ ఓకే, ఇదొకసారి మీ అడ్రస్ చెప్పండి.
మా దగ్గరకు వస్తే కట్టి చూపిస్తాం.
ఇదొకసారి మీ అడ్రస్ చెప్పండి. ఎక్కడ?
కనకవీడు, నందవరం మండలం, కర్నూలు తాలూకు, కర్నూలు జిల్లా, చిన్న వెంకటరాముడు.
కర్నూలు జిల్లా. ఓకే, మీ పేరేమన్నారు? చిన్న వెంకటరామరావు. ఆయన నెంబర్ లింక్లో కూడా పెడతాను చూడండి, కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకునొచ్చు. ఓకే, thank you. ఇంతతో ఈ వీడియో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం.